Hello everyone, welcome to Master Foundation. మన మాస్టర్ ఫౌండేషన్ ఛానల్లో ఇప్పటి వరకు ఎవరైతే పరిస్థితి బాగోక ఇబ్బంది పడుతున్నారో అలాంటి వారికి సహాయం చేయడం జరిగింది. అదే ఆలోచనతో ఎవరైతే కష్టపడుతున్నారో, ఇలా ఎండలో కష్టపడే వాళ్ళు ఉన్నారో వారి కష్టాన్ని కూడా మీ అందరూ గుర్తించాలనే ఉద్దేశంతో మాస్టర్ ఫౌండేషన్ మీ ముందుకు రావడం జరిగింది. ఇలా కష్టపడుతున్న వారితో మాట్లాడి వారి జీవన విధానం ఎలా సాగుతుంది, అలానే మన మాస్టర్ ఫౌండేషన్ నుంచి ఒక చిన్న అల్పాహారాన్ని అందించడానికి మీ ముందుకు మేము రావడం జరిగింది.
పిల్లలకి ఫీజులు కట్టాలా, ఇంట్లో ఖర్చులు లేవు, ఎవరిని అడగాలి?
నమస్తే అమ్మా, మీ పేరు?
నమస్తే అండి. నా పేరు సంటమ్మండి.
మీ పేరండి? ఆ, ఏం చేస్తున్నారమ్మా?
మాది ఇది నూర్పుడు అని మిషన్ నూర్పుడు.
అదే ఏం పని ఇది? ఆ,
మేము రైతు వేళ్ళు కూలికి వస్తాం, రైతులు తీసుకొస్తారు, మేము కూలి పనికి వస్తాం.
ఉమ్, ఉమ్,
మాకు పడితే ఎంత పొద్దుత్తమని పొద్దున్న ఆరింటికి వస్తే సాయంత్రం ఏడు అవుతుందో ఎనిమిది అవుతుందో చెప్పలేం.
ఉమ్, ఉమ్.
ఆ టైం ఎనిమిదింటి వరకు చేస్తే ఎనిమిది వందలు పడుతాయి, సాయంత్రం ఐదింటి వరకు చేస్తే ఆరు ఏడు వందలు పడతాయి.
ఎనిమిది వందలు పడతాయి. ఉమ్, ఉమ్.
పనిని బట్టి వస్తుంది అనమాట అమౌంట్.
అవునా? ఉమ్,
ఇక మేము పిల్లల్ని జలల్ని వదిలేసి మేము కష్టపడి ఇక మూడింటికి లేసి అన్నం కూర వండుకొని ఇలా తెల్లవారేసరికి రావాలి.
ఉమ్, ఉమ్,
ఎక్కడ మాకు రెక్కాడితేనే డొక్కలు డొక్కాడదు. ఇక అది మా పరిస్థితి.
ఉమ్,
ఇలాగ ఎంతో మంది ఉన్నారు పెదపాడు మండలంలో.
ఉమ్, ఉమ్,
పెదపాడు మండలంలో చాలా వరకు ఉన్నారు.
ఉమ్.
ఎస్టీలు అని, బీసీలు అని, ఓసీలు అని అందరూ కష్టపడిన వాళ్ళే.
అదే అదే.
కాస్త ఏ చెంటు భూమి సంపాదించుకున్న వాళ్ళు ఎవరూ లేరు.
ఉమ్,
మనం ఎంత కష్టపడితే అంత తింటాం వరకే.
అంతే. ఉమ్. అయితే ఇప్పుడు వ్యవసాయమే చేయాలి అని ఏమైనా ఉందా? మీరు వేరేది కూడా ఏమైనా చేసుకోవచ్చా? అంటే ఈ అలవాటు పడిపోవడం వల్ల అంటారా?
వేరే వ్యవసాయాలంటే మాకు మనం వ్యవసాయం చేస్తాం అనుకోండి, పెట్టుబడి ఉండాలి మన దగ్గర.
ఉమ్, ఉమ్,
రూపాయి ఉంటేనే ఎవరైనా రైతులు అన్న వాళ్ళు ఒక ఎకరమో రెండు ఎకరాలు ఇస్తారు.
ఉమ్, ఉమ్,
దానికి పెట్టుబడి ఎంత అవుతుంది? ఎకరానికి వచ్చి నలభై వేలు యాభై వేలు అవుతుంది పెట్టుబడి.
ఉమ్, ఉమ్, ఉమ్.
అంత పెట్టుబడి మనం కష్టపడి మనం ఎక్కడి నుంచి తీసుకొస్తాం?
అదేలేండి.
తీసుకురాలేం కదా.
ఉమ్,
ఏ పూటకు ఆ పూట నాలుగు వందలు ఐదు వందలు వస్తేనే మన పిల్ల జలల్ని పోషించుకోవడం, కూరగాయలని అయ్యని ఇయ్యని తెచ్చుకోవడం సరిపోతుంది.
అదే అదే. ఉమ్,
ఏదో తెలిసిన వాళ్ళు ఎవరో ఇస్తారు, మగమాట మీద ఇచ్చి పెట్టుబడి పెట్టి చేయమని.
ఉమ్, అదే.
లేదనుకుంటే వ్యవసాయం బాగా ఉన్నవాళ్ళు కాస్త ఈ రూపాయి వెనకేసుకున్న వాళ్ళు చేస్తారు.
ఉమ్, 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 ఉమ్,
మా లాంటి వాళ్ళు ఎస్టీలు, మేము ఎస్టీలు అంటే కొండదొరలు లెక్క వస్తుంది.
ఉమ్, ఉమ్,
ఆ ఎస్టీలకి ఎంత కష్టపడితే అంతే తింటాం.
ఉమ్,
మాకు ఎనభై కుటుంబాలు ఉన్నాయి.
ఉమ్, దాదాపు ఇప్పుడు ఇక్కడ ఎంతమంది వరకు వస్తారండి రోజు ఇక్కడికి?
పన్నెండు మంది వస్తాం.
పన్నెండు మంది వస్తారు. ఎలా ఉంటది పన్నెండు మందితో పొద్దున్న సాయంత్రం వరకు
అంటే ఇక్కడ ఆడతా పాడతా చేసుకుంటున్నాం పని.
చేసుకుంటూ ఉంటారు?
ఇంటికి వెళ్ళాక ఎవరి ఇంట్లో వాళ్ళు ఇంటికి వెళ్ళిన కాంచి ఏం చెయ్యాలి, పిల్లలకి ఫీజులు కట్టాలా, ఇంట్లో ఖర్చులు లేవు, ఎవరిని అడగాలి, ఎంతో వీళ్ళ దగ్గర ఒక్కొక్కరు పదిహేను వేలు ఇరవై వేలు ఓడుకున్నారు. ఈ రై తీసుకొచ్చిన వాండర్ దగ్గర మనకి ఇంకేమి ఇస్తారు, అంతే కదా.
ఇప్పుడు మనము పొద్దున్న సాయంత్రం వరకు మీరు ఇక్కడ ఉంటున్నారు, ఆడతా పాడతా పని అయిపోయింది. సాయంత్రం ఇంటికి వెళ్ళాక కలిసిపోవడం కామన్ కదా. ఇక్కడ అసలు ఇక్కడ వీళ్ళందరితో కలిసి మీకున్న అనుబంధం కానీ ఎలా ఉంటది?
ఒక ఒక కుటుంబంలాగే ఉంటాం, ఒక కుటుంబంలాగే ఉంటాం.
కుటుంబంలో ఉంటారు.
వెళ్ళే వరకు కూడా నవ్వుతా ఆడతా పాడతా చేసుకుంటాం. ఇక ఇంటికి వెళ్ళిన తర్వాత ఎవరింట్లో వాళ్ళు ఉంటాం.
అలసిపోవడం,
మళ్ళీ తెల్లవారు ఆరింటికి మళ్ళీ అందరం కలుసుకుంటాం.
కలుసుకుంటారు,
అది
మళ్ళీ వస్తూ ఉంటారు.
ఇక్కడికి వచ్చాక భోజనం చేసినాం, మీ ఆలకూరలు మేము, మీ కూరలు, అలా మా ఒక కుటుంబం ఒక కుటుంబం ఏర్పరిచినట్టు ఉంటది.
అదే అదే వ్యవసాయంతో పాటు కుటుంబం కూడా.
ఆ కుటుంబం.
ఓకే, అయితే ఏంటంటే ఇది మాస్టర్ ఫౌండేషన్ అనే ఛానల్ అండి. ఈ ఛానల్ ద్వారా, మా ఛానల్ ద్వారా ఏం చేస్తూ ఉంటాయంటే ఎవరైతే లేని వాళ్ళు ఉంటారో, ఎవరైతే తినలేని వాళ్ళు ఉంటారో అలాంటి వారికి మేము సాయం చేస్తుంటాం. అందులో భాగంగా కష్టపడే వాళ్ళని కూడా అందరికీ పరిచయం చేయాలి అనే ఒక ఉద్దేశంతో మీ మీ అందరి దగ్గరికి వచ్చి మీ కష్టాన్ని కూడా మేము తీసుకొని అందరికి చూపిస్తున్నాము. ఇది మన విజిటింగ్ కార్డ్ అండి. ఈ విజిటింగ్ కార్డులో ఇది ఫోన్ నెంబర్ మాది. మీకు తెలిసి ఎవరైనా లేని వాళ్ళు ఉన్నా లేదా మీకు ఎటువంటి పరిస్థితులన్నా అలాంటివి ఏర్పడినా వెంటనే ఈ నెంబర్కి ఫోన్ చేస్తే మేము మా వంతు సాయం చేస్తాం. సరేనా? ఓకేనండి. అలానే మా నుంచి, మా మాస్టర్ ఫౌండేషన్ నుంచి చిన్న అల్పాహారం మీకు ఇస్తాము, ఏమనుకోకుండా తీసుకోండి. మా మాస్టర్ టీవీ ఫౌండేషన్ నుంచి మీకు ఒక చిన్న అల్పాహారం.
Thank you.
ఆడుతూ పాడుతూ పని చేసుకుంటూ అలా తింటారండి. ఇదిగోండి అక్క, కాసేపు ఇది తీసేసుకుంటే అందరికి ఇచ్చేస్తాను, నేను వెళ్ళిపోతాను. సో చూసారు కదా, ఇలాంటి మరెన్నో మంచి మంచి కార్యక్రమాలతో మాస్టర్ ఫౌండేషన్ మీ ముందుకు రావాలంటే సబ్స్క్రైబ్ చేయండి. అలానే మీకు తెలిసి ఎవరైనా పరిస్థితి బాగోక ఇబ్బంది పడుతున్నట్లయితే కింద డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి.